Signal guard सलामी शस्त्र। सिग्नल गार्ड बाजू शस्त्र। Signal guard loading position. Signal guard single round load. पेश करेगा, पेश कर। आराम करेगा, आराम कर। फिर से भरेगा, फिर भर। पेश करेगा, पेश कर। आरंभ करेगा, आराम कर। फिर से भरेगा, फिर भर। पेश करेगा, पेश कर। आरंभ करेगा, आराम कर। तेल लोडिंग पोजीशन। तेल खाली कर।
ఇక్కడ ఏం వేసిర్రు సీఎం సార్ వేసిర్రు వేసారు.
तेल बाजू शस्त्र। तेल कब एम्प्टी। Ready up. तेल report. Correct sir. Correct sir. Four cut sir. Five correct sir. Eight correct sir. Number 10 correct sir.
హలో. జోహార్ అందెశ్రీ, మహాకవి అందెశ్రీ, విశ్వకవి అందెశ్రీ, తెలంగాణ ముద్దుబిడ్డ మహాకవి అందెశ్రీ,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్
జోహార్ జోహార్,
జోహార్ మహాకవి అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ,
జోహార్ జోహార్,
అమర హే అమర హే,
జోహార్ అందెశ్రీ, ప్రత్యేకంగా ఈ యొక్క గౌరవం దక్కించినందుకు 4.5 కోట్ల ప్రజల పక్షాన, అన్ని సంఘాల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ప్రదాత అభినవ సావు మహారాజు అయినటువంటి ముఖ్యమంత్రి గారికి, అభినవ సావు మహారాజు లాగా సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, వారి యొక్క మంత్రివర్గానికి ఇంత గొప్ప అవకాశం ఇచ్చి ఇంత కన్నుల పండుగ చేసినందుకు, మా విషాదాన్ని దూరం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి తల వంచి అందరి పక్షాన కృతజ్ఞత తెలియజేస్తుంది ఈ తెలంగాణ ప్రజల పక్షాన.
జోహార్ జోహార్.
తర్వాత director of culture.
Hello Hello hello. నిన్న ఈ అందెశ్రీగా అన్నగారు మరణించిన తర్వాత అక్కడనే ఉండి ఈ సాంస్కృతికంగా అలాగే ఇప్పుడు వచ్చినటువంటి కళాబృందాలను వీటన్నిటిని సమీకరించిన గౌరవ తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి సార్ గారికి కూడా చాలా ధన్యవాదాలు. అట్లాగే ఇది ఒక కవులు కళాకారులు చనిపోతే అధికారిక లాంఛనాలతోటి మనకు ప్రభుత్వం చేస్తున్నదంటే ఇది ప్రతి ఒక్క కవికి కళాకారుడికి దక్కినటువంటి గౌరవం. అలాగనే మన వాళ్ళందరూ స్వీకరిస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరునా కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కవులు అంటే కొంత చిన్న చూపు ఉండే, కానీ ఆ కవులకు ఒక మంచి పట్టాభిషేకం కడుతూ ఒక కవిని అధికారిక లాంఛనాలతోటి ఆ అంత్యక్రియలు నిర్వహించినటువంటి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణన్న ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుగుతున్నందుకు ప్రత్యేకంగా మంత్రివర్గానికి ప్రత్యేక శుభాకాంక్షలు. గద్దరన్న తర్వాత ఇంతటి గౌరవం దక్కినటువంటి అందెశ్రీ మన హృదయంలో ఉంటారు కాబట్టి, పశువుల ఆశ కాపరి మహాశ్రీ అయ్యిండు కాబట్టి కృతజ్ఞత.
హలో.
కలం వీరుడా వందనం, కన్నీటి వందనం.
తెలంగాణ
కలం వీరుడా వందనం, కన్నీటి వందనం.
తెలంగాణ కలం వీరుడా వందనం, తెలంగాణ కలం వీరుడా వందనం,
కన్నీటి వందనం. తెలంగాణ కన్నీటి వందనం.
ముఖ్యంగా మా గౌరవ సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అన్న గారికి, అట్లాగే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు అడ్లూరు లక్ష్మణ్ అన్న గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి, IT శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్న గారికి, అట్లాగే రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ప్రజా అరుణోదయ సంస్కృత సమాఖ్య గౌరవ అధ్యక్షురాలు విమలక్క గారికి, ఎన్వై అశోక్ అన్న గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు గ్రహీత డాక్టర్ ఒగ్గు రవన్న గారికి, రాజ్ కుమార్ గారికి, అందె భాస్కర్ గారికి, అట్లాగే మాస్టర్జీ అన్న గారికి, జయరాజ్ అన్న గారికి, బి నరసింగరావు అన్న గారికి, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఎమ్మెల్సీ గారికి, తీన్మార్ మల్లన్న గారికి, స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి అన్న గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరి పేర్లు మళ్ళీ మర్చిపోయినా బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. అట్లాగే మా సాంస్కృతిక సారథి చైర్మన్ మా డాక్టర్ జి వెన్నెలక్క గారికి, మా విజయ్ కుమార్ సార్ ఏవో సార్ గారికి, మా నరసింహారెడ్డి సార్ గారికి, అందరికీ ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మా పెద్దన్న మా కవ్వంపల్లి సత్యనారాయణ అన్న, అట్లాగే మా మాజీ మంత్రివర్యులు సర్వే సత్యనారాయణ అన్న, ఇక్కడికి వచ్చేసినటువంటి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరి గారి ప్రీతమన్న గారికి, ఇంకా అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. గంటాడి కృష్ణన్న, ప్రణయ్ కుమార్ అన్న, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Hello, hello, check mic check.